ఏమి గోబ్యాక్? జగన్ ఎందుకు గోబ్యాక్ రా స్వామి? వాళ్ళేమో రా రా దమ్ముంటే రా, మెడికల్ కాలేజ్ లేదు అని చెప్పి సాక్షాత్తు స్పీకర్ అయ్యన్న పాత్రుడేమో ఛాలెంజ్ విసిరా. పోలీసు వాళ్ళు ఏమంటే పోయేదానికి మేము పర్మిషన్ ఏమో తొక్కిసలాట జరుగుతాయని చెప్పి పోలీసులు అంటుండే. జనం ఎవరు రారు జగన్ సభలకని చెప్పి చంద్రబాబు నాయుడు అంటుండే. అయినా సుధాకర్ గారి ఇష్యూ జరిగింది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు. సరే, ఆయన తొక్కేశాడు, ఆయన వల్లే ఆయన చనిపోయాడు అని అంటున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నాడు, లోకేష్ గారు మంత్రిగా ఉన్నాడు కదా. ఇప్పుడు మీరు ధర్నా చేయాల్సింది, రాత్రి పుట్టిందే ప్రేమ మీకు సుధాకర్ కుటుంబం మీద, రాత్రే పుట్టినట్టున్నది కదా ప్రేమ. మీరు ఇప్పుడు ఏంటంటే నిజంగా నిబద్ధత ఉంటే సుధాకర్ డాక్టర్ సుధాకర్ ఫ్యామిలీ మీద అంత ప్రేమ ఆప్యాయతలు దళిత సంఘాలకి ఉంటే, అక్కడ ధర్నా చేసిన దళిత సంఘాలకి మీరు రేపు ఉదయము చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు కాబట్టి అక్కడికి పోయి సీఎం క్యాంప్ ఆఫీస్ ముందు ధర్నా చేసి ఆ కేసును వెలికి తీయండి, దోషులను ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షించండి అని చెప్పి రేపటి నుంచి నిరాహార దీక్షలు ధర్నాలు చేసుకోండి, సరేనా? మీరు జగన్మోహన్ రెడ్డి గారినే కదా అరెస్ట్ చేయించాలనుకుంటున్నారు. గోబ్యాక్ అంటే మీకు ఆ ఫ్యామిలీ మీద ప్రేమ లేనట్టు. గోబ్యాక్ కాదు, కేసును వెలికి తీయమని చెప్పి చంద్రబాబు నాయుడు దగ్గర పోయి ధర్నా చేయాలి మీరు. పవన్ కళ్యాణ్ మంగళగిరిలో ఆఫీసు ఉన్నారు కదా, జనసేన ఆఫీసు, అక్కడికి పోయి ధర్నా చేయాలా. అంతేగాని రాత్రిపూట పగలపూట పగటేష్టగా లేకూడదు, సరేనా? ఇది పగటేష్టాలు వేసినట్టే ఉన్నది. మీరు చంద్రబాబు నాయుడు చెప్తే వచ్చి ధర్నాలు చేస్తున్నట్టున్నది. సుధాకర్ ఫ్యామిలీ మీద నిజంగా ప్రేమ ఉంటే అయిలా దాదాపు ఐదేళ్లు పూర్తయింది, ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఒకటిన్నర సంవత్సరం కూడా పూర్తయింది. ఇప్పుడు పుట్టుకొచ్చింది ప్రేమ, లవ్, ఎఫెక్షన్ మీకు సుధాకర్ ఫ్యామిలీ మీద. మాస్క్ ఇవ్వలేదని చెప్పి సుధాకర్ గారు చనిపోయారని చెప్పి చెప్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాస్క్ ఇవ్వలేదా? జగన్మోహన్ రెడ్డి గారిని సుధాకర్ గారు అడిగితే మాస్క్ ఇవ్వలేదా? సరే, తప్పు ఉన్నదంటే నిరూపించేదానికి మీరు ఫాలో అవ్వాల్సిన మార్గం ఏంది? ఇప్పుడు అధికారంలోకి వచ్చారు కదా, ఇప్పుడు బయటికి తీయాలి కదా కేసు. ఆ కోడి కత్తు సీను కేసు ఏందో, బాబాయ్ గొడ్డల కేసు ఏందో, ఈ సుధాకర్ కేసు ఏందో, ఆ డోర్ డెలివరీ కేసులు ఏందో ఇప్పుడు బయటికి తీయాలి కదా. ఎందుకు గప్చుప్గా నోరంతా మూసుకొని ఉన్నారు? అంటే మీ అబద్ధ ప్రచారాలు కాబట్టి నోరు మూసుకొని ఉన్నారు. నిజాలైతే బయటికి తీసుండేవాళ్ళు. ఈ రోజు పెట్టడం లేదా సునీతమ్మ, షర్మిలమ్మ ప్రెస్ మీట్లా వాళ్ళ నాన్న గురించా?
ఏందంటే అక్కడ కట్టిన మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు వెళ్లి చూపిస్తే జనాలకి నిజాలు బయటపడతాయని ఆల్రెడీ జనాలకి తెలుసు. ఆ నిజాలు బయటపడకుండా డైవర్షన్ పాలిటిక్స్ అనేది చేస్తూ ఫ్లెక్సీ ఒకటి ఏ ఈ రోజే వచ్చిందా మీకు ప్రేమ, పెద్ద ఫ్లెక్సీ పెట్టి పెట్టినారు సుధాకర్ గారి ఫోటో వేసి. వాళ్ళ కుటుంబం వచ్చింది అక్కడికి, జగన్మోహన్ రెడ్డి గారికి నిరసన తెలిపేదానికి వాళ్ళ కుటుంబం వచ్చిందా? రేపు నిజంగా మీకు మళ్ళీ మళ్ళీ అంటున్నా, ఒక మనుషులుగా నేను కులాన్ని ప్రాతిపదిక చేసుకుని అంటంలా, మీకు దొమ్మకాయ ఉంటే సుధాకర్ గారి కుటుంబాన్ని తీసుకెళ్లి ఎలాగైతే సుగాలి ప్రీతికి అన్యాయం జరిగిందని అరుస్తున్నారో సుధాకర్ కుటుంబాన్ని కూడా తీసుకెళ్ళండి. డోర్ డెలివరీ చేసిన అబ్బాయి అనంతబాబు కేసు కూడా ఆ కుటుంబాన్ని కూడా తీసుకెళ్ళండి. ఏం న్యాయం చేపిస్తారో చంద్రబాబు నాయుడు దగ్గర న్యాయం చేపించి దోషులను అరెస్ట్ చేపించండి. తమాషాలు అనుకుంటున్నారా? మాట్లాడితే రాజకీయాలుగా చేయాల్సింది. ఏ మెడికల్ కాలేజీలు కట్టడం మీకు ఇష్టం లేదా ఏంది? అక్కడికి వచ్చినటువంటి వాళ్ళకి ఇదే సందర్భం, మీరు చేయాల్సినటువంటి ధర్నా చేయాల్సిన సందర్భం ఇదా? జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు తెలీదా? తాడేపల్లి దగ్గర ప్యాలెస్ తెలీదా మీకు? ఛార్జీకి డబ్బులు అయిపోతాయని పోలేదా? ఉండూరులో అయితే సర్కిల్ దగ్గర రౌండ్గా తిరిగొచ్చానే. ఘాటుగానే విమర్శిస్తున్నా నేను. పిరికి పందలు అట చేసేది. నిజంగా ఆ కుటుంబం మీద ప్రేమ ఉంటే, ఒక దళితుడికి న్యాయం చేయాలని ఉంటే మీరు ఇలాగా చేయాల్సింది. వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నెల కాదు, రెండు నెలలు కాదు, ఐదు నెలలు కాదు, సంవత్సరం రోజులు తిరగండి. సుగాలి ప్రీతి గురించి కూడా పట్టించుకోండి, సరేనా? జై జగన్, జై వైఎస్ఆర్సీపీ, జోహార్ వైఎస్ఆర్.